హలో, మాకు తెలుసున్న కుర్రోడు ఒక అబ్బాయి 4 రోజుల క్రితం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి తనకి ఏదో సర్టిఫికెట్ కావాలని అడగటానికి వెళ్ళాడు. వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ వారు 5,000 లంచం అడిగారంట. ఆ అబ్బాయి ఏమన్నాడంటే, నువ్వు లంచాలు తీసుకునే మనిషివా, నువ్వు బ్రోకర్వా అని చెప్పి అంటే, అడుగుతాము అట్లాగా మీరు ఇవ్వాలి అన్నారంట. అయితే ఆ అబ్బాయి వెనక్కి వచ్చేసి మీ సేవ ద్వారా చేయించుకున్నాడు. 5,000 అడిగాడు ఏకంగా. మీ సేవలో 900 రూపాయలకి సర్టిఫికెట్ కంప్లీట్ చేసి ఇచ్చారంట. చూడండి, గవర్నమెంట్ జాబులు అంటారు కదా, కూర్చుని తింటే కోట్లు సంపాదించవచ్చని ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అంటారు. ఈ అన్యాయాల్ని ప్రభుత్వం వారు ఎప్పుడు అరికడతారో కానీ, ఈ అన్యాయాలను అరికట్టి లంచగొండితనం రూపుమాపితేనే మన ఆంధ్రప్రదేశ్ అయినా మన భారతదేశం మరీ ఎక్కువగా ఉంటుంది లంచగొండితనం అంటే నా ఉద్దేశ ప్రకారం. కావున ప్రభుత్వం వారు ఈ లంచగొండితనం పూర్తిగా రూపుమాపిన రోజునే అసలైన స్వాతంత్రం వస్తుందని నా భావన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.